ప్రార్థనే మన బలము, ప్రార్థనే మన ఫలము, ప్రార్థనే మన విజయము, అది శత్రువుకు అపజయము.
గమనించవా, ప్రార్థించవా?
క్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. క్రీస్తు ద్వారా ప్రార్థన మందిరంలో జరుగుతున్న పరిచర్యను బట్టి దేవుడికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇటు యొక్క సమయంలో దేవుడు వాక్యాన్ని జాగ్రత్తగా విందాం ప్రియులారా. దేవుడు మాటలు వినటానికి మీ మనసును మీ సమయాన్ని దేవుడికి అప్పగించండి. రోమీయులకు రాసిన ఎనిమిదవ అధ్యాయము ప్రియులారా ఇరవై ఎనిమిదవ వచనంలో చెప్పబడ్డ మాటలను ఇటు సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. రోమీయులకు రాసిన ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుని ప్రేమించిన వారికి అనగా, అంటే దేవుణ్ణి ప్రేమించిన వారిని గురించి ఈ రోమీయులకు రాసిన పత్రికలో ఈ అధ్యాయంలో మనకి చక్కగా దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ దేవుణ్ణి ప్రేమించిన వారికి అనగా, అంటే ప్రేమైన సహోదరులారా, దేవుణ్ణి ప్రేమించిన వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడ్డ వారికి మేలు కలుగుటకు సమస్తమును సమకూడి జరుగుతుంది. ఇటు సమయంలో దేవుడు వాక్యమును వింటున్న my brother sisters, నీవు దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉంటే, దేవుడు వాక్యాన్ని నువ్వు ప్రేమించు వారిగా ఉంటే, దేవుని యొక్క మందిరమును నువ్వు ప్రేమించు వారిగా ఉంటే, దేవుని యొక్క సంఘాన్ని నువ్వు ప్రేమించు వారిగా ఉంటే, దేవుడు వాక్యమును నువ్వు ప్రేమించు వారిగా ఉంటే, దేవుడి యొక్క ప్రార్థనను నువ్వు ప్రేమించు వారిగా ఉంటే, దేవుడి యొక్క పాటలను నువ్వు ప్రేమించు వారిగా ఉంటే, దేవుని యొక్క పరిచర్యను నువ్వు ప్రేమించు వారిగా ఉంటే, దేవుడు చెబుతున్నాడు, నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే ఈ ఈ పనులన్నీ నువ్వు చేస్తావు. దేవుణ్ణి నిజంగా నువ్వు ప్రేమిస్తే దేవుడు పనిలో నీవు ఉంటావు, దేవుడు కార్యక్రమంలో ఉంటావు, దేవుని యొక్క సంఘములో ఉంటావు, దేవుడి యొక్క మందిరంలో ఉంటావు, దేవుని యొక్క వాక్యములో ఉంటావు, దేవుని యొక్క పరిచర్యలో ఉంటావు. ఎందుకు? నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు కాబట్టి.
దేవుణ్ణి ఆహ్వానిస్తున్నావు కాబట్టి, దేవుడికి ఈ లోకంలో అన్నిటికంటే ఎక్కువగా దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి, దేవుడు దగ్గరకు వస్తున్నావు కాబట్టి, దేవుణ్ణి ప్రేమించిన వారికి దేవుడు ఏం చేస్తున్నాడంటే సమస్తము మేలు జరిగిద్దంట మనకి ప్రియులారా. హల్లెలూయా. దేవుడు ఈ రోజు నిజంగా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే నీకు మేలు జరిగిద్ది. దేవుడు వాక్యాన్ని నువ్వు ప్రేమించినా నీకు మేలు జరిగిద్ది. యేసుక్రీస్తు ప్రేమిస్తున్న ప్రతి ఒక్కరికి ఆయన మేలు చేసేవాడు ప్రియులారా. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడ్డవారు. దేవుడు సంకల్పం చొప్పున పిలువబడ్డవారు అంటే మనం దేవుడును దేవుణ్ణి ప్రేమించిన వారిని తర్వాత దేవుడు సంకల్పం చొప్పున పిలువబడ్డవారము. అంటే దేవుడు మనల్ని పిలుచుకుంటున్నాడు, దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంటున్నాడు, దేవుడు మనల్ని ఎన్నిక చేసుకున్నాడు. ఈ రోజు దేవుడి యొక్క ప్రణాళికలో మనం ఉన్నాము, దేవుని యొక్క సంకల్పంలో మనం ఉన్నాము, దేవుడి యొక్క ఉద్దేశంలో మనం ఉన్నాం. కాబట్టి దేవుడు నీకు నాకు ఈ రోజు చెబుతున్నాడు. ఈ ఈ అధ్యాయము ద్వారాగా, ఈ వాక్యం ద్వారాగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నిజంగా నువ్వు దేవుణ్ణే ప్రేమించిన వారిగా ఉంటే దేవుడు నీకు మేలు జరిగిస్తాడు, దేవుని పట్ల కార్యం జరిగిస్తాడు, దేవుడు నీ కుటుంబం పట్ల కార్యం జరిగిస్తాడు, దేవుడు నీ పిల్లల పట్ల మేలు జరిగిస్తాడు. ఈ రోజు నువ్వు అనుకోవచ్చు, అన్నయ్య నేను దేవుణ్ణి ప్రేమించాను, దేవుడు వాక్యాన్ని ప్రేమిస్తున్నాను, దేవుడు ప్రార్థనను ప్రేమిస్తున్నాను, దేవుడు మందిరాన్ని ప్రేమిస్తున్నాను, దేవుడు సంఘాన్ని ప్రేమిస్తున్నాను, కానీ నాకు మేలు జరగట్లేదు అని ఒక్కల నువ్వు అనుకుంటుంటే దేవుడు నీ పట్ల పెద్ద ప్రణాళిక కలిగి ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు నీ పట్ల మంచి సంకల్పం కలిగి ఉన్నాడు. దేవుడు నీ పట్ల మేలు చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ దేవుడు నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ పిల్లల పట్ల, సంఘం పట్ల ఆయన మేలు చేయాలనుకున్నాడు. కాబట్టి ఆ మేలును ఒకళ్ళ పో ఒకళ్ళ నీ జీవితంలో, నీ కుటుంబంలో కొద్దిగా లేటు కావచ్చు, కానీ దేవుడు కంపల్సరిగా మేలు మాత్రము జరిగిస్తాడు. ఆయన సంకల్పం చొప్పున పిలువబడ్డవారము అంటే దేవుడి యొక్క సంకల్పం చొప్పున పిలువబడ్డవారం అంటే మనం దేవుడి చేత పిలువబడ్డవారు. నిజంగా మనల్ని పిలిచేవారు ఎవరున్నారు, మనల్ని ప్రేమించేవారు ఎవరున్నారు, మనల్ని ఆదరించేవారు ఎవరున్నారు, మనల్ని బలపరిచేవారు ఎవరున్నారు, మన ఎన్నిక చేసుకునే ఎవరున్నారు, మన బంధువులే మనల్ని చిన్నచూపు చూస్తున్నారు, మన స్నేహితులే మన చిన్నచూపు చూస్తున్నారు. ఈరోజు ఎక్కడ పోయినా కొంతమంది విలువ లేని మాటలు మాట్లాడుతుంటారు. కానీ దేవుడు దృష్టిలో నువ్వు విలువ కలిగిన వంటి వ్యక్తివి. దేవుడు మనసులో నిన్ను కోరుకుంటున్నాడు. అందుకని అక్కడ ఏమంటున్నది ప్రియమైన సోదరుడా, సంకల్పం చొప్పున పిలవబడ్డ వారికి మేలు కలుగుటకు సమస్తము సమకూడి జరుగును. అంటే నీకు దేవుడు సంకల్పంలోనే పిలవబడ్డావు. నీ పాపంలో నుంచి, నీ యొక్క ఆ శాపంలో నుంచి, నీ జీవితం నుంచి దేవుడు నిన్ను పిలుచుకున్నాడు. నీ జీవితాన్ని మార్చాడు, నీ కుటుంబాన్ని మార్చాడు, నీ బిడ్డలను మార్చాడు, నీ ప్రవర్తనను మార్చాడు, నీ ఉద్దేశాలని మార్చాడు. ఎందుకు మార్చాడంటే దేవుడికి నువ్వు ఇష్టమైన బిడ్డలవి, దేవుడికి ఇష్టమైన కుమారులు, దేవుడికి ఇష్టమైన కుమార్తెలు. కాబట్టి నీకు మేలు జరగటానికి, నీవు ఆశీర్వదించబడటానికి, నువ్వు దీవించబడటానికి, నీ స్థితిని మార్చటానికి, నీ పరిస్థితిని మార్చటానికి దేవుడు చెబుతున్న మాట సమస్తమును సమకూడి జరుగుతుంది. ఎందుకు జరుగుతుందంటే నీకు మేలు చెయ్యాలని. దేవుడు నీ పట్ల ఎంత ఉద్దేశం కలిగి ఉన్నాడు, దేవుడు నీ పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియులారా. ఈ వాక్యము ద్వారాగా, ఈ లేఖనము ద్వారాగా, ఈ యొక్క ఎనిమిదో రోమీయులకు రాసిన ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనం చదువుకుంటున్న ఈ లేఖనము ద్వారాగా దేవుడు నిన్ను నన్ను ఆదరిస్తున్నాడు, బలపరుచుతున్నాడు. ఆయన నిన్ను సమృద్ధమైన మేలుతో నిన్ను నింపుతాడు. ఈరోజు ఒకలా నీవు నిన్ను అనుకుంటున్నావు, నువ్వు నన్నెవరూ పట్టించుకోవట్లేదు, నన్నెవరూ అర్థం చేసుకోవట్లేదు, నా కష్టాలు ఎవరు ప ఎవరైనా నా కష్టాల నుంచి విడిపించుతారేమో, నా బాధల నుంచి విడిపిస్తారేమో, నా సమస్యల నుంచి విడిపిస్తారేమో అని ఒకరు నువ్వు ఒంటరిగా నువ్వు కుంగిపోతుంటే, నువ్వు నలిగిపోతుంటే, ఇదిగో నేను ప్రకటిస్తున్న వంటి యేసుక్రీస్తు ప్రభు నిన్ను చూస్తున్నాడు, నీ కుటుంబాన్ని చూస్తున్నాడు, నీ పనిని చూస్తున్నాడు, నీ కష్టాన్ని చూస్తున్నాడు. కాబట్టి ఈ రోజు ఈ వాక్యం ద్వారా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, దేవుడు నిన్ను స్వస్థపరుచుతున్నాడు, దేవుడు నువ్వు అనుకుంటున్న కోరికను ఆయన నెరవేర్చుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యం ద్వారా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ పట్టణంలో నుండి, ఏ ప్రాంతంలో నుండి, ఏ గ్రామంలో నుండి ఈ వాక్యమును వింటున్నావు గాని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు.
దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుణ్ణి ప్రేమించితే దేవుడు నీకు మేలు చేస్తాడు. కాబట్టి ఈరోజు నిజంగా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా లేవా ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియులారా. ఆయన సంకల్పం చొప్పున పిలవబడ్డ వారికి మేలు కలుగుటకు సమస్తం, అంటే సమస్తం భూలోకంలో సమస్తం నీకు మేలు కలుగుటకు సమకూర్చబడుతుంది. నీకు మేలు చేయటానికి అన్నిటినీ సిద్ధపాటు చేస్తున్నాడు దేవుడు, అన్నిటినీ సమకూర్చుతున్నాడు దేవుడు, అన్నిటినీ ఎదుటకు తేటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఓపిక కలిగి, సహనం కలిగి, ప్రేమ కలిగి ప్రార్థనలో కనిపెట్టుకొని దేవుడు బహుమానం పొందుకోవాలని ఒక దైవజనుడిగా మీ మంచి కోరి చెబుతున్నాను ప్రియులారా. దేవుడు ఇటు వాక్యమును మీ హృదయములో భద్రపరిచి మిమ్ములను దీవించి దేవుడు వాక్యములో, పరిచర్యలో, ప్రార్థనలో వాడబడాలని, దేవుని మహింపరచబడాలని ఒక దైవ సేవకుడిగా నేను కోరుకుంటున్నాను ప్రియులారా. దేవుడు ఇటు మాటల ద్వారాగా మిమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నాడని, బలపరుస్తున్నాడని ఒక దైవజనుడిగా విశ్వాసంతో నేను ఈ వాక్యమును పరిశుద్ధాత్మ సహాయం ద్వారా మీకు బోధించాను ప్రియులారా. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్రియులారా. దేవుడు మీ కుటుంబాలను దీవించును గాక. God bless you my brother sisters.